హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం కొవ్వూరు వచ్చాం. కొవ్వూరు నుంచి మంచి లొకేషన్ చూడడానికి అయితే వెళ్దాం. ఇప్పుడు ప్రజెంట్ మనం కొవ్వూరులో ఉన్నాం. కొవ్వూరులో ఇక్కడ గోదావరమ్మ తల్లి విగ్రహం కట్టారు. ఇదైతే చాలా బాగుంది చూడటానికి. కంపల్సరీ మీరు వచ్చినప్పుడు అయితే ఇక్కడ రౌండ్ వేయండి. ఈరోజు మనం చూడబోయే లొకేషన్ వచ్చి సినిమా చెట్టు. ఇది ఎక్కడ ఉందని అనుకుంటున్నారా? కొవ్వూరు నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో కుమారదేవం అనే గ్రామంలో అయితే ఈ చెట్టు ఉంది. ఈరోజు మనం ఆ చెట్టు దగ్గరికి అయితే వెళ్తున్నాం. చుట్టూ చూసారా, పచ్చని చేలు కట్ట చాలా బాగున్నాయి చూడటానికి అయితే. ఈ గోదావరి గట్టు ప్రయాణం చేస్తుంటే ఆ ఎంజాయ్మెంటే వేరే ఉంటుంది. ఈ పక్కన గోదావరి, ఈ పక్కన చేలు చూడటానికి అయితే చాలా బాగున్నాయి. గోదావరి అయితే చాలా ఫుల్గా ఉంది. మీకు ఎదరికెళ్ళిన తర్వాత అయితే చూపించాను మొత్తం అంతాను. ఈ మధ్యలో మనకి ఆరు గ్రామాలు అనే ఒక ఊరు తగులుతుంది. ఇది ఇక్కడ నుంచి ఆరు గ్రాముల. ఈ ఊరు దాటిన తర్వాత కుమారదేవం అనే ఊరు వస్తుంది. ఇప్పుడు మనం కుమారదేవం ఊరి ఎంట్రన్స్లో ఉన్నాం. ఈ టర్నింగ్ తిరిగిన తర్వాత అయితే మనకి చిన్న టెంపుల్ ఒకటి కనపడుతుంది, అమ్మవారి టెంపుల్. ఈ అమ్మవారి టెంపుల్ అయితే ఈవిడ చాలా స్వచ్ఛమైన తల్లి. ఇక్కడ దండం పెట్టుకుని అయితే వెళ్దాం. ఇప్పుడైతే మనం సినిమా చెట్టు లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది ఎంట్రన్స్. ఇది ఇది స్నాన ఘట్టం అన్నమాట. ఇక్కడ నుంచి మనం అయితే కిందకి దిగితే మనకి ఈ చెట్టు అనేది కనిపిస్తుంది. మీరు చూస్తున్నారు కదా, చూసేదే ఈ చెట్టు. అది ఇంకా దగ్గరికి వెళ్ళి అయితే చూద్దాం. ఇది రేవన్నమాట అండి కిందకి దిగడానికి. గోదావరి అయితే చాలా ఫుల్గా ఉందండి. నాకైతే చూడడానికి భయం వేస్తుంది. అయితే నేను దగ్గరికి అయితే మాత్రం వెళ్ళి తీను, దూరంగా ఉండే తీస్తాను. నాకు నీళ్ళంటే చాలా భయం. మనకి ఎంట్రన్స్లో అయితే పడవ కనిపిస్తుంది. ఈ పడవ వచ్చేసరికి మత్స్యకారులు వేటకు వెళ్ళే పడవ. కొంచెం గోదావరి తగ్గితే వీళ్ళు చేపలు వేటాడతారన్నమాట. ఇప్పుడైతే గోదావరి ఫుల్గా ఉంది కదా, అందుకని దాన్ని తీసుకొచ్చి పక్కన పెట్టారు. ఇదిగో మనం చూడబోయే చెట్టు ఇదే సినిమా చెట్టు. ఇక్కడైతే చాలా మూవీస్ తీశారు. పాత మూవీస్లో చాలా ఇట్లో అయితే ఈ చెట్టు ఉంటుంది. మీరైతే చాలాసార్లు చూసే ఉంటారు మూవీస్లో ఈ చెట్టుని. ఇక్కడ తీసిన మూవీస్ వచ్చి వాటి పేర్లు కూడా చెప్తాను ఒకసారి. నాకు రెండు మూడు పేర్లు తెలుసు, అవి మీకు చెప్తాను. బాలకృష్ణ సినిమా వచ్చి సీతారామ కళ్యాణం, కృష్ణరాజు మూవీ వచ్చి బెబ్బులి బ్రహ్మన్న అదో మూవీ అండి. అక్కినేని నాగేశ్వరరావు గారి మూవీ వచ్చి సీతారామయ్య గారి మనవరాలు. ఇంకా పాత మూవీస్లో అయితే చాలా సినిమాల్లో ఉంటుందండి ఈ చెట్టు. మీరైతే చూసే ఉంటారు, కాకపోతే అంత జ్ఞాపకం అయితే ఉండి ఉండదు. గోదావరి అయితే చూడండి చాలా ఫుల్గా ఉంది. మొత్తం అంతా ఎర్ర నీరుతో నిండిపోయి ఉంది. హాయ్ ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు.